ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులకు అధిక ప్రాధాన్యతనిచ్చి అర్జీలను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి పాల్గొని ప్రజల అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రజావాణి దరఖాస్తులకు ప్రాధాన్యతనిచ్చి అర్జీదారుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామానికి చెందిన పూరేళ్ల లచ్చయ్య గ్రామ శివార్లోని సర్వే నెంబర్ నూట ముప్పై మూడులో పది గుంటలు, నూట అరవైలో ఇరవై ఒక గుంటల భూమి మోకాపై వరి పంట వేసుకుంటున్నామని పట్టా చేయించాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా ఎలిగేడు తహసీల్దార్ కార్యాలయానికి రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. మడక మాజీ ఎంపీటీసీ ఆవల ముత్తయ్య సుల్తానాబాద్ నుంచి గుంపుల వరకు are and B రోడ్డుకు కొన్ని చోట్ల గుంతలు ఉన్నాయని వాటిని మరమ్మతు చేయాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా ఈఈఆర్ అండ్ బికి రాస్తూ వెంటనే అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. పెద్దపల్లి మండల పెద్దబొంకూరు గ్రామానికి చెందిన కె సతీష్ కుమార్ గ్రామంలోని రెండో వార్డులో ఇటీవల సీసీ రోడ్డు నిర్మించారని, వర్షపు నీరు వెళ్లేందుకు పైపులు వేయలేదని, వర్షపు నీటి ద్వారా ప్రాణ ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉందని, వర్షపు నీటిని మురికి కాలువలోకి మళ్లించాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా జిల్లా పంచాయతీ అధికారికి రాస్తూ అవసరమైన చర్యలు తీసుకొని నివేదిక సమర్పించాలని కలెక్టర్ ఆదేశించారు. ఓదేల మండలం జీలకుంట గ్రామానికి చెందిన ఆడెపు భాగ్యమ్మ తన భర్త ఆడెపు సాంబమూర్తి రెండు వేల ఇరవై జూలై ఇరవై ఐదున కరోనా కారణంగా చనిపోయారని, కరోనా పరిహారం, వితంతు పెన్షన్ అందించాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారికి రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా అధికారులు, వివిధ శాఖల సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.